సెట్ చేస్తున్నారు, నిర్మిస్తున్నారు. సేమ్ అక్కడ కూడా అలాగే లేడీస్ కూడా అలాగే దిగుతున్నారు అనమాట. ఫ్రెండ్స్ welcome to Maurimuchatlu అండి. మనం చూస్తున్నారు కదండి, మనం అయితే ఇప్పుడు ఎన్ నైన్ రోడ్లో అయితే ఉన్నాం అనమాట. చూస్తున్నారు కదండి, వెనక ఎన్ నైన్ రోడ్డు పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయండి. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనమైతే తొమ్మిది వేల మంది సబ్స్క్రైబర్లకు దగ్గరలో ఉన్నాను, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయండి. పదండి వెళ్ళి చూసేద్దాం ఈ రోడ్డు పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. చూస్తున్నారు కదండి, అదైతే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అనమాట. దాని పక్కగా ఉంది ఈ రోడ్డు వచ్చేసి ఈ ట్వెల్వ్ రోడ్డు అండి. దీని పనులు జరగడం మనమైతే చూసాం. అలాగే దానిలో చూస్తే ఇక్కడ వచ్చేసి మనకి ఎన్ నైన్ రోడ్డు పనులు అయితే జరుగుతున్నాయండి. చూస్తున్నారు కదా, ఈ డ్రైనేజీల కోసం ఎంత లోతుగా తవ్వుతున్నారో ఒకసారి చూడొచ్చు మీరే. అసలు చాలా పెద్ద డ్రైనేజీ డెక్కులు అండి ఇవి. దానికోసం భారీ యంత్రాన్ని కూడా తీసుకొచ్చారు, చూడొచ్చు మీరు. అది ఎంత లోతుందో మీరు ఇక్కడ నుంచి చూపిస్తా చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇక్కడ ఒక జేసీబీ, రెండు జేసీబీలు అండి లోపల నుంచి మట్టిని తీయడం కోసం చూడొచ్చు. ఇదిగోండి, ఈ హైట్లో ఒక జేసీబీ ఉంటే ఇంకా కొంచెం లోతులో ఒక జేసీబీ ఉందండి. అసలు చాలా పెద్ద డ్రైనేజ్ అండి ఇది. అలాగే లోపలికి దిగడానికి కూడా చూసారు కదండి ఎంత పెద్ద నిచ్చెన వాడుతున్నారో చూడొచ్చు మీరు. ఎంత లేడీస్ కూడా అలాగే దిగుతున్నారు అనమాట. ఒకసారి మనం అటువైపుకి వెళ్ళి చూద్దామండి. ఒకసారి భారీ యంత్రం దగ్గరికి వెళ్ళి చూద్దాం. చూడొచ్చండి యంత్రం ఎలా ఉందో చూస్తున్నారు కదండి. ఇక్కడ నుంచి చూస్తే మీకు కనిపించిద్దండి ఎంత లోతుందో.
వీటికి కూడా చూడొచ్చండి, ఒక సెట్టింగ్ అయితే ఉండిద్ది అనమాట. అదిగోండి, కరెక్ట్గా ఆ సెట్టింగ్లోకి అయితే మనకి ఇంకోటి సేమ్ అలాంటిదే డెక్ ఇంకోటి పెట్టేటప్పుడు దానిలో సెట్ చేస్తారనమాట. అదొక లాక్ టైప్ అనమాట, లాకింగ్ సిస్టమ్ టైపు. అలాగే చూడొచ్చు, దిగటానికి కూడా ఎంత కష్టంగా ఉందో. చూస్తున్నారు కదండి, అక్కడి నుంచి చాలా చివరి నుంచి పనులు చేసుకుంటూ వచ్చారు. వచ్చండి, ఇది ఎంత పెద్ద భారీ యంత్రం.
తీసారా మా ట్రైన్ మొత్తం తీయలేదు. మామూలు అమరావతి మొత్తం తీస్తారా?
అమరావతి మొత్తం తిత్తాం. ఇంకా ఎన్ని రోజులు పట్టిద్దండి మామూలుగా ఈ రోడ్?
ఆ చివరి వరకు, ఆ చెరువు ఉంటుంది కదా, ఆ చెరువు వరకు ఆ ఫస్ట్ పెట్టేసాము. ఇక్కడి నుంచి పెట్టమన్నారు.
అదేలేండి. అదేండి, ఇదైతే మరి డ్రైనేజ్ ఇదండి. అక్కడ చివర కూడా పెట్టారనమాట దానికి సంబంధించి. ఇప్పుడైతే ఇక్కడ సెట్ చేస్తున్నారు. ఇది ఎందుకంటే మనకు అక్కడ కొండవీటి వాగు ఉంది కదండి, అక్కడ కొండవీటి వాగు ఉంది కదండి, దానిలో నుంచి ఇది ఒక కెనాల్ టైప్ అన్నమాట. ఎందుకంటే ఇవి ముందు మనకి కొండవీటి వాగు ఉందండి, అది కూడా చూపిస్తాం మీకు. దానిలో నుంచి కనెక్షన్ కోసం అనమాట ఈ కెనాల్. అందుకే దీన్ని ఇంత భారీగా అయితే రెడీ చేస్తున్నారండి. చూడొచ్చు, వదులుతారనమాట. అలాగా ఇప్పుడే ఆయన చెప్పారండి, అక్కడున్న అంకుల్ గారు చెప్పారన్నమాట. దానిలో నుంచి అందుకని ఇది అంత భారీగా నిర్మిస్తున్నారండి ఈ డ్రైనేజీ డెక్ అనేది. చూడొచ్చు మీరు. అలాగే ఈ ఎన్ నైన్ రోడ్డు మొత్తం అయితే బాగా నీట్గా శుభ్రం చేసుకున్నారండి, చెత్త మొత్తాన్ని తొలగించేసి. అలాగే మనం కొండవీటి వాగు దగ్గర ఎలాగా కనెక్షన్ ఇస్తున్నారో అది కూడా చూద్దాం మనం ఈ డ్రైనే ఈ కాలువకి.
ముందు వైపు కూడా ఒక భారీ యంత్రం ఉందండి, దాన్ని కూడా చూద్దాం మనం వెళ్ళి. మొత్తంలో నిర్మించేసి అలాగా చెట్లు పెరిగిపోయి దానిలో అయితే ఇలా ఇరుక్కుపోయినాయి అనమాట. వాటన్నిటిని శుభ్రంగా చేసి ఇదిగోండి ఇలాగైతే బయటికి తీశారండి. చూడొచ్చు మీరు, మొత్తం నీట్గా ఇలాగా తీశారనమాట. అలాగే ఇదిగోండి ఇక్కడ ఒక యంత్రం ఉందండి, భారీ క్రేన్ పెట్టారండి. భారీ యంత్రాన్ని చూడొచ్చు మీరు. అలాగే ఇక్కడ చూసుకోవచ్చండి మీరు, ఇదిగోండి అది కనిపించేదంతా కొండవీటి వాగండి అటువైపు మొత్తం, దానిపైన అనమాట ఈ బ్రిడ్జ్ నిర్మిస్తుంది. చూడొచ్చు మొత్తం. ఇక్కడ ఎలా నిర్మిస్తున్నారు సేమ్ అక్కడ కూడా అలాగే నిర్మిస్తున్నారండి. ఇక్కడ నిర్మించారు. ఇక్కడ ఏంటంటే మనకి ఇది ఉపయోగించే రోడ్డు ఉండడం వల్ల ఆపారనమాట. అక్కడికి వెళ్ళి ముందు వైపు అక్కడ నిర్మిస్తున్నారండి. ఇక్కడ ఎందుకు నిర్మించారంటే మనకి ఇక్కడ నిర్మించిన తర్వాత ఇక్కడ పూర్తయిన తర్వాత రోడ్ ఈ రోడ్డును అటు అయితే అటువైపు అయితే మళ్ళిస్తారనమాట. అందుకోసం ముందు ఒక వైపు అయితే నిర్మిస్తున్నారు. చూడొచ్చు మీరు మొత్తం కొండవీటి వాగుకు సంబంధించి ముందు కొండవీటి వాగు రిజర్వాయర్ అండి అది. రోడ్డు అండి చూడొచ్చు. ఈ లెవెన్ రోడ్డుకి కూడా బోర్డు అనేది ఫిక్స్ చేశారనమాట. ఈ ఈ లెవెన్ రోడ్డు ఇలాగ ఉండిద్దండి. దీనికి కరెంటు పోల్స్ కూడా వస్తాయి అన్నమాట రోడ్డుకి పక్కన. ఇదంతా ఎన్ నైన్ రోడ్డు అండి. బిఎస్ఆర్ వాళ్ళకి సంబంధించి ఇక్కడ వర్కర్ల షెడ్లు కానీ అలాగే ఇక్కడ వాళ్ళకి సంబంధించిన మెటీరియల్ మొత్తం ఇక్కడ తీసుకొచ్చి పెట్టారండి. అలాగే ఇక్కడ చూడొచ్చు, ఇది మిక్సర్ ప్లాంట్ చూడొచ్చండి. లోపల మొత్తం ఈ పైప్స్ కానీ వాటికి సంబంధించి ఈ కంకర ఇవి మొత్తం పెట్టుకున్నారనమాట లోపల మెటీరియల్. అలాగే ఇసుక కూడా చూడొచ్చు ఎంత ఉందో. ఇదిగోండి బిఎస్ఆర్ అనే లోగో కూడా కనిపిస్తుంది. బిఎస్ఆర్ వాళ్ళదండి ఇది మొత్తం క్యాంపు. మీరు చూడొచ్చండి ఎన్ నైన్ రోడ్లో ఈ రోడ్డుకి మొత్తం పనులు అయితే చేసుకుంటున్నారు అనమాట.
అలాగే ముందు వైపు చూడొచ్చండి, ఈ వాటర్ పైప్ లైన్స్ ని కూడా సెట్ చేసుకుంటున్నారు అనమాట. అలాగే ఈ ఎన్ నైన్ రోడ్డు కూడా చాలా ఉపయోగకరమైన రోడ్డు అండి, మనం రాకపోకలు సాగించడం కోసం. చూడొచ్చు మీరు, మనం మంగళగిరి ఇటు వెళ్ళాలన్నా కానీ మెయిన్ రోడ్డు అనమాట ఇది. చూడొచ్చు, ఇలాగా పెయింటింగ్స్ అయితే చేశారండి, నీట్గా చేసి పెట్టారనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, మంచిగా ఈ వాటర్ ప్రూఫ్ పెయింటింగ్ అయితే చేశారనమాట మొత్తం పైప్స్కి. మనకి ఎన్ నైన్ రోడ్డు పక్కనే అండి మెయిల్ కంపెనీకి సంబంధించి వర్కర్ షెడ్లు కానీ ఇవన్నీ నిర్మించుకోవడం కోసం వీళ్ళు సైట్ని అయితే సిద్ధం చేసుకుంటున్నారండి. చూడొచ్చు మీరు మొత్తం కదా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మన ఎన్ నైన్ రోడ్లో జరుగుతున్న పనులైతే. ఈ వీడియో కనుక మీకు నచ్చే ఉండిద్ది, నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయండి. మనమైతే తొమ్మిది వేల మంది సబ్స్క్రైబర్లకి అయితే దగ్గరలో ఉండండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching friends.